నమస్కారం. ఇప్పుడు మనము కుప్పానికి సుమారు ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉండే గుడివంక అనే పుణ్యక్షేత్రానికి వస్తూ ఉన్నాము. ఇక్కడ శ్రీ వళ్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ప్రస్తుతము ఇక్కడ ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు చాలా రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఆగస్టు పదకొండవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఆడికృత్తిక కావళ్ళు ఇవన్నీ కూడా జరుపుతారు. ఆ తర్వాత ఈ వారం రోజుల పాటు నిత్య పూజలు, అభిషేకము, అన్నదానాలు ఇవన్నీ కూడా యథావిధిగా చాలా బ్రహ్మాండంగా జరుపుతారు. ఈ దేవదేవుని దర్శించే భక్తాదుల సౌకర్యార్థము ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము ఉచిత వైద్య సేవలు కూడా నిర్వహించబడుతుంది. పూజారి గారు దేవాలయ విశిష్టత గురించి చెబుతున్నారు, వినండి.
స్వామి వివరిస్తాము. వళ్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో ప్రారంభమైంది సార్. అప్పటి నుండి కూడాను ప్రతిరోజును కావళ్ళు వస్తూ ఉన్నాయి. లేదంటే ప్రతి ఫస్ట్ సంవత్సరం ఎనభై మూడులో వచ్చేసి రెండు కావళ్ళు వచ్చింది. అప్పుడు పెద్దగొల్లపల్లి గ్రామస్తులు ప్రారంభం చేసినారు. వాళ్ళకి గొర్రెల పిల్లోడి పైన దేవుడు వచ్చి ఈ మాదిరిగా దేవాలయం కట్టాలా, ఇక్కడ నేను నిలబడతాను అని చెప్పేసి ఒక్కరి పైన దేవుడు వస్తే ఈ మాదిరిగా మేము నిలబడతాను, నేను నేను నిలుచుకుంటే ఇప్పుడు మీరు దేవస్థానం కట్టాలా అని చెప్పి అదే దానికి సరే అది పెద్ద గొల్ల పిల్లోళ్ళు చెవులో వేస్తే వాడు పది స్వామి కానీ చూద్దాము, ఈ పొద్దు దేవుడు వస్తుందేమో పిల్లోళ్ళకి అని చెప్పేసి కావడి పాటలు పాడుతూ ఉంటే అప్పుడు మళ్ళీ అదే రకంగానే ఇక్కడ దేవాలయం కట్టాలా, వళ్ళీ దేవి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సమేతంగా మేము నిలబడతాము అని చెప్పి ఆ పైన దేవుడు చెప్తే అప్పుడు చిన్నదిగా ఒక మట్టి గోడలతో చిన్న ఒక ఇంతే ఇంత ఒక రెండు అడుగులు హైట్తో మట్టి గోడ పెట్టేసి ఒక పలకరాయి ఒకటి పెట్టేసి దాంట్లో వళ్ళీ దేవి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేసి మా నాయన గారు ఉండారు ఇప్పుడు కూడాను, రాజప్ప అనేసి వాళ్ళు ఫస్ట్ మా నాయన ప్రారంభం చేసినారు. ఇప్పుడు ఆయనకి ఎనభై ఎనిమిది ఏళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. వారే ఫస్ట్ స్టార్టింగ్లో ప్రారంభం చేసింది వాళ్ళే. మళ్ళీ అక్కడ మా రామరాజు, పెద్దగొల్లపల్లి రామరాజు, షెడ్డి మునియప్ప అనేసి, ధర్మకర్త నారాయణప్ప, వీళ్ళందరూ శిరోరు చేరి స్టార్టింగ్లో వళ్ళీ దేవి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానము మనం చిన్నదిగా నిర్మిస్తాం స్వామి, ఇక్కడ మనకు చెప్పినారు కదా వాళ్ళు కట్టాలనేసి అని చెప్పేసి ఫస్ట్ పాలముని స్వామి అని ఆయన ఒక ఆయన మూల విగ్రహాలు తీర్చినాడు. ఆయన తీరిపోయినాడు. ఆయన తీరిపోయి ఒక ఐదారు సంవత్సరాలు అయింది. ఎనభై మూడులో ప్రతిష్ఠ చేసినాము. ఇంతవరకు కూడాను ఏదో జరుపుకొని వస్తూ ఉంది. ఇక్కడ విశేషంగా ఏమంటే సర్పదోషము ఈ బిడ్డలు కాకుండా ఉండే వాళ్ళకి ఈ పశ్చిమానికి నీరు నీళ్లు ప్రవహించే దాని నుండి చాలా విశేషంగా జనాలు వచ్చి ఆ స్వామిని మొక్కుని మొక్కులు తీర్చుకుంటా ఉన్నారు. బిడ్డలు లేని వాళ్ళకు బిడ్డలు అవి కూడాను ఇక్కడ మొక్కుని పోయి అందరికీ కూడాను దేవుడు ప్రతి సంవత్సరము ఎక్కువగానే జనాలు వచ్చి ఆ యొక్క మొక్కలు తీర్చుకుంటా ఉన్నారు.
వళ్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ప్రతిరోజు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మేము ప్రధాన అర్చకులుగా సోమవారం నాడు ప్రతిరోజు అభిషేకం ఉంటుంది. మంగళవారం నాడు వచ్చేసి దోష పరిహారం, సర్పదోషము నివారణం కూడా ఇక్కడే చేస్తాము. వాళ్ళు కూడా వచ్చి చేసుకొని పోతారు. ప్రతిరోజు కూడాను అభిషేకం ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో ప్రతిరోజు కూడాను కళ్యాణోత్సవము, రథోత్సవము, వసంతోత్సవము, ఆడికృతిక బ్రహ్మోత్సవములు చాలా వైభవంగా జరుగుతుంది. కాబట్టి మీరు భక్తాదులు ఎవరైనా వచ్చేవాళ్ళుంటే మంగళవారం వచ్చి దోష పరిహారం కూడా చేసుకోవచ్చు. నా phone number nine six seven six seven double zero three one two. నమస్తే.
ప్రస్తుతం ఉన్న గుడికి కుడివైపున ఆ రోజుల్లో పూజలు అందుకున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. అప్పట్లో పూజలు అందుకున్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారము ఈ గుడిని ఇంప్రూవ్ చేయాలని ఇక్కడ టిటిడి వారు ధర్మసత్రాన్ని కూడా కట్టారు. ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇది ప్రస్తుతము ఈ బీగాలు ఎవరి దగ్గర ఉన్నాయి ఏమి అని తెలియదు. ఎప్పుడు బీగాలు వేసి ఉంటుంది. దీన్ని కానీ అందరూ యూజ్ చేసుకునే మాదిరి చేస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ గుడికి సంబంధించి ఈ ఆడికృతిక బ్రహ్మోత్సవ రోజుల్లో ఇక్కడ దేవస్థానం వారు భక్తాదులు అన్ని రోజులు భక్తులకు ప్రసాద వినియోగం చేస్తున్నారు.